ధర్మశాలలో జరిగిన ఐదో టెస్టులో ఇంగ్లాండ్ను చిత్తు చిత్తు చేసిన యువ భారత జట్టు ఇన్నింగ్స్ అరవై నాలుగు పరుగుల తేడాతో ఘన విజయం సాధించింది. తొలి టెస్టులో ఊహించిన విధంగా ఓడిపోయి సిరీస్లో సున్నా ఒకటితో వెనకబడ్డా సరే కోహ్లీ, రాహుల్ లేకపోయినా, జడేజా ఓ మ్యాచ్కు మిస్ అయినా, ashwin ఓ రోజున్నర పాటు లేకపోయినా, బుమ్రా, సిరాజ్కు రెస్ట్ ఇచ్చినా సరే ఎప్పటికప్పుడు ఓ యువ హీరో పుట్టుకొచ్చాడు. టీమిండియాను ఎప్పటికప్పుడు ఈ సిరీస్లో విజయం దిశగా నడిపించారు. సీనియర్లు లేని జట్టును నడిపించిన రోహిత్ శర్మను కూడా మెచ్చుకొని తీరాల్సిందే. నూట పన్నెండు ఏళ్ల తర్వాత టెస్ట్ క్రికెట్లో ఓ సిరీస్లో సున్నా ఒకటితో వెనకబడ్డ తర్వాత కూడా సిరీస్ను నాలుగు ఒకటితో గెలుచుకున్న కెప్టెన్గా రోహిత్ శర్మ రికార్డు సృష్టించాడు. రెండు వందల యాభై తొమ్మిది పరుగుల లోటుతో రెండో ఇన్నింగ్స్ను ప్రారంభించిన ఇంగ్లాండ్ నూట తొంభై ఐదు పరుగులకే ఆలౌట్ అయ్యి ఇన్నింగ్స్ ఓటమిని మూటగట్టుకుంది. రెండో ఇన్నింగ్స్లో రూట్ ఎనభై నాలుగు పరుగులు తప్ప మిగతా ఎవరూ పెద్దగా ఆకట్టుకోలేదు. వందో టెస్ట్ ఆడుతున్న మన స్టార్ స్పిన్నర్ రవిచంద్రన్ ashwin రెండో ఇన్నింగ్స్లో ఐదు వికెట్లు తీశాడు. నూట నలభై ఏడు ఏళ్ల టెస్ట్ చరిత్రలో డెబ్యూలో అలాగే వందో టెస్టులో కూడా ఫైఫర్ తీసిన తొలి ఆటగాడిగా చరిత్ర సృష్టించాడు. ఐదు టెస్టుల్లో ఏడు వందల పన్నెండు పరుగులు చేసి టాప్ స్కోరర్గా నిలిచిన Yashasvi Jaiswal player of the సిరీస్గా నిలిచాడు.